లో ఉండే బ్యాటరీ కనెక్టర్స్ అన్న ఇవన్నీ కూడా, ఓకేనా. ఫస్ట్ మనకి ఓల్డ్ మోడల్లో ప్లస్ మైనస్ ఉంది. దాని తర్వాత ఐఫోన్ టూ జీ స్టార్ట్ అయింది. టూ జీ మోడల్స్లో plus minus B S A line, battery status indicator line add అయింది. ఈ లైన్ వచ్చిన కాడి నుంచి ఏంటంటే మనకి బ్యాటరీలో ఎంత పర్సంటేజ్ ఎక్కింది అన్నది చూపిస్తుంది. ఆ తర్వాత ఆండ్రాయిడ్ డివైజుల్లో, ఓకేనా, బ్యాటరీ ఐడి లైన్, ఈ ఐడి లైన్ ద్వారా ఎంత పర్సంటేజ్ ఛార్జింగ్ ఎక్కింది అన్నది తెలుస్తుంది, ఓకేనా. ఎప్పుడైతే ఈ మోడల్స్ వచ్చినాయో నైట్ అంతా కస్టమర్లు ఛార్జింగ్ పెట్టేసిన తర్వాత బ్యాటరీలు ఉబ్బిపోవడం పేలడం జరుగుతున్నాయి కదా, దాని గురించి అని ఇంకో ఎక్స్ట్రా కనెక్షన్ యాడ్ చేశాడు. ఆ కనెక్షనే బ్యాటరీ థర్మల్ కనెక్షన్. టీహెచ్ అంటే థర్మల్ అనమాట. ప్లస్ మైనస్ బ్యాటరీ ఐడితో పాటు థర్మల్ లైన్ ఒకటి యాడ్ అయింది. ఈ లైన్ వల్లే మనకి పెట్టంగానే temperature to high, temperature to low, okay, బ్యాటరీలో క్వశ్చన్ మార్క్, బ్యాటరీలో స్మైలీ సింబల్ ఇవన్నీ రావడం వస్తాయి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే లేటెస్ట్ ఫైవ్ జీ సెట్లకి ఏంటంటే ఈ కనెక్షన్స్ లేకుండా S D A S C L serial data serial clock connection ఇచ్చాడు. ఇప్పుడు ఏది లేటెస్ట్గా వచ్చే ఫైవ్ జీ సెట్లు కానీ ఐఫోన్ ఎక్స్ అబోవ్ సెట్లు కానీ, ఓకేనా, ఈ బ్యా బ్యాటరీ ఐడీలు బిఎస్ఏ లైన్స్ ఉండవు, ఓకేనా. Serial data serial clock S D A S C A lines ఉంటున్నాయి. ఈ రెండు లైన్స్ని కలిపి మనం I two C lines అంటాం.